Hi friends, good morning. మన తెలంగాణ స్టైల్లో కుడుములు అయితే చేస్తున్నాను నేను, చిక్కుడుకాయ కుడుములు. ఇలా చిక్కుడుకాయ గింజలను కొంచెం తొక్కలు తీసుకోవాలి. దాని తర్వాత పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, జీలకర్ర, సాల్ట్ వేసి దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు గంజులో కొంచెం ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, మనం మిక్సీ పట్టుకున్న కారం, అదే అండి మిర్చి, మిర్చి దాన్ని కొంచెం వేయరాక పచ్చివాసన పోయేరాక ఆయిల్లో వేపుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయేరాక ఇలా ఆయిల్లో వేపుకొని వేపుకోవాలి దీన్ని అయితే ఇలా. ఇప్పుడు మనం ఈ కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయని ఇందులో వేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే మనం చిక్కుడుకాయని ఇలా నూనెలో కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లో వాటర్ వేయాలి. తర్వాత దీనికి మనం ఒక గ్లాస్ పిండి తీసుకుంటే ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. అది కొంచెం ఇది వాటర్లో కొంచెం ఉడికాక దీన్ని దింపేసి దీంట్లో పిండి వేసి కలపాలి, బియ్యం పిండి. ముందు చెప్పాను ముందు చెప్పాను కదండి, ఒక గ్లాస్ వాటర్కి ఒక గ్లాస్ పిండి తీసుకోవాలని. ఒక గ్లాస్ పిండి అయితే నేను తీసుకున్నాను. దీన్ని మనం కొంచెం కొంచెంగా ఇట్లా పోసుకుంటూ కలుపుకోవాలి. మనం ఇలా కొంచెం కొంచెం పిండి పోసుకుంటూ కలుపుకోవాలి కదా. ఇది మొత్తం కొంచెం పిండి మొత్తం వాటర్లో మిక్స్ అయ్యాక దీన్ని పిండిని ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా మనం చే ఇలా గరిటతో కాకుండా చేతితో కలుపుకుంటే మంచిగా మిక్స్ అవుతుంది. కాకపోతే వేడివేడిగా ఉంది కదా, కాలుతుందండి. కొంచెం చల్లారాక మనం కొంచెం ఇటు దీన్ని ముద్దలు ముద్దలుగా చేసుకోవాలి. ఇలా దగ్గరగా దీన్ని అయితే ఇలా కలుపుకున్న తర్వాత పిండి అయితే మొత్తం ఇట్లా వస్తుందండి. వచ్చాక మనం ఏం చేయాలంటే దీన్ని మనం ఇడ్లీ మామూలుగా ఇలా అందరు ఇట్లా ఇట్లా ముద్దలు చేసుకుంటారు. కాకపోతే నేను మాత్రం అలా చేసుకోవచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చు. ఇలా చేసుకొని మనం ఒక గంజులో మనం మనమైతే వాటర్ తీసుకొని దాన్ని హీట్ చేసుకొని మనమైతే ఇట్లాంటి ఇట్లాంటి జాలి గిన్నెలో ఇవి చేసుకుంటూ ఇట్లా పెట్టుకొని జాలి గిన్నెలో దానికి వాటర్కి మనం బాయిల్ చేసుకోవాలి. స్టీమ్ అంటారు, సారీ, స్టీమ్ చేసుకోవాలి. మధ్యలో కుడుములు నేనైతే ఇలా చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం దీన్ని స్టీమ్ చేయడానికైతే ఒక బౌల్లో వాటర్ అయితే తీసుకున్నాను. అవి కొంచెం స్టీమ్ అయిన తర్వాత ఈ కుడుములు అనేది దానిపైన పెట్టేసి మూత పెట్టేస్తే ఒక టెన్ మినిట్స్లో మన కుడుములు రెడీ అయినట్టే. ఇప్పుడైతే వాటర్ హీట్ ఎక్కాయి, కొంచెం వేడయ్యాయి. ఎక్కిన వాటర్ అయితే ఈ కుడుములు తీసి నేను ఇలా పెట్టుకుంటున్నాను. దానిపై మనం ఇట్లా ఒక ప్లేట్ తీసుకొని బౌల్ వేసి ఆవిరికి ఉడికించుకోవాలి.
వేడి వేడి కుడుములు అయితే రెడీ అయిపోయాయి చూడండి. దీన్ని ఇలా తీసుకొని ఇలా పెట్టి వేడివేడిగా ఉన్నాయి. మనం దీన్ని ఇట్లా ఏమంటే దీన్ని ఇలా పొడి పొడిగా చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మనం ఏదైనా అప్పాలు చేసుకున్న ఆయిల్ ఉంటాయి కదండి, కా కాచిన ఆయిల్, అది కొంచెం దీంట్లో వేసుకొని ఇలా మిక్స్ చేసుకొని తింటే టేస్ట్ చాలా బాగా వస్తుంది.
విడగొట్టి.
నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.